వాటర్ దీంట్లో పోసుకో. దీంట్లో కొంచెం కొంచెం. చాలు చాలు, పక్కన పెట్టేసుకో. తర్వాత సాల్ట్ వేసుకో. తర్వాత కొంచెం మ్యాంగో, మామిడి ముక్కలు చేత్తో ఎత్తుకొని వేసుకో, చేత్తో తీసుకో కావాలంటే. మిరప్పొడా? చాలు చాలు, బాగా కలుపు. ఇంకొద్దు ఇంకొద్దు, కారం వేస్తుంది నాన్న. కలుపు. వాటర్ ఇంకొంచెం పోసేదా? బెల్లం అంతా వేసేసుకో. నీకెన్ని కావాలనేసి. బాగా మిక్స్ చేయి. తిను నువ్వు కొంచెం టేస్ట్ చేయి. ఉగాది పచ్చడి తిను. <laughs> ఎట్లా ఉంది? <laughs> ఎట్లా ఉంది అమ్ములు? <laughs> ఎలా ఉంది? ఇట్లా సూపరా? సరే, హ్యాపీ ఉగాది చెప్పి అందరికి. ఎవరు చేసింది అయితే మరి అది? అయ్యో, కారంగా ఉందా ఉగాది పచ్చడి? మరి నిన్నెవరు అంత మిరప్పొడి వేయమనింది దాంట్లో? వాటర్ చాలే తాగింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చెప్పు. సూపర్ ఉంది అను. మామిడికాయ తిను, మామిడికాయ తిను. చాలు. ఇంకా ఇంకా ఏం చేస్తావా వీటిని? తింటావా? కారంగా ఉందని తినేస్తున్నా. కూర్చుంటావా?
ఇప్పుడు దాకా చూసింది ఎక్స్పెక్టేషన్, ఇప్పుడు రియాలిటీ ఏంటంటే మా బుడ్డ పాప అది ఉగాది పచ్చడి కాదు, పచ్చి పులుసులాగా అన్నీ ముందరేసుకొని ఎట్ట కలుపుతుందో చూడండి. అట్లా పేర్లు చెప్తుంది, ఇది మామిడికాయ, ఇది ఆకు అని చెప్తుంది. తన వాయిస్ ఈ వీడియోలో సరిగా వినిపించట్లేదు, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పాప చేసిన ఉగాది పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి.